నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల కమిషన్ ఆశ్రయిస్తున్నాయి. ఒకరిపై ఒకరు ప్రత్యర్థులు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదులు చేయడాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న కీలక అధికారులు వైఎస్ఆర్సీపీకి అండగా ఉన్నారని చెప్పి టీడీపీ ఇప్పటికే పలు సందర్భాల్లో ఎలక్షన్ కమిషన్ కలిసి వినతిపత్రాలు ఇచ్చింది. మరి టీడీపీ ఫిర్యాదుల మేరకు మరి ఎట్టకేలకు రాష్ట్ర ఎన్నికల సంఘం వెంటనే స్పందించింది. ఆంధ్రప్రదేశ్ డీజీపీని మార్చివేసి కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా గారిని ఎన్నికల కమిషన్ ఎంపిక చేసింది. 3 పేర్లతో కూడిన సీనియర్ జాబితాను తయారు చేశారు. వారిలో ద్వారకా తిరుమలరావు గారు, మాదిరెడ్డి ప్రతాప్ గారు, హరీష్ కుమార్ గుప్తా గారి పేర్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ 3 పేర్లు ప్రతిపాదించి ఈ 3 పేర్లలో ఎలక్షన్ కమిషన్ హరీష్ కుమార్ గుప్తా గారిని ఎంపిక చేశారు. మరి కొద్దిసేపటి క్రితమే హరీష్ కుమార్ గుప్తా గారు ఆంధ్రప్రదేశ్ పోలీస్ డైరెక్టర్ జనరల్గా బాధ్యతలు స్వీకరించారు. మరి ఈ ప్రక్రియ అంతా కూడా తెలుగుదేశం పార్టీ టార్గెటెడ్గానే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లోని ఐఏఎస్, ఐపీఎస్ సీనియర్ ఆఫీసర్లపైన ఇలాంటి ఫిర్యాదులు చేసి, ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదులు చేసి తమ ఉనికిని చాటుకునే ప్రయత్నం టీడీపీ కూటమి చేస్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రచారం చేస్తున్న క్రమంలో మరి అట్టకేలకు ఏపీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని మార్చి కొత్త డీజీపీని కూడా నియమించారు. మరి హరీష్ కుమార్ గుప్తా గారు ఒక ముక్కుసూటిగా వ్యవహరించే పోలీస్ అధికారి. ఆంధ్రప్రదేశ్లో పోలీస్ శాఖ కార్యదర్శిగా ప్రస్తుత బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మరి గతంలో కూడా ఏపీ పోలీస్ శాఖలో చాలా కీలకమైన బాధ్యతలు నిర్వర్తించారు. మరి ఎక్కడ కూడా రాజకీయాలకు సంబంధం లేకుండా ముక్కుసూటిగా చట్ట ప్రకారం ఏముందో ఆ చట్టాన్ని అమలు చేసే విషయంలో హరీష్ కుమార్ గుప్తా గారు ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. మరి ఈవేళ ఎలక్షన్ కమిషన్ కూడా మరి హరీష్ కుమార్ గారి పేరుని ఎంపిక చేసి ఏపీ డీజీపీగా నియమించింది. మరి ఏపీ డీజీపీ నియామకం విషయంలో మరి ఎలక్షన్ కమిషన్ ఎక్కడ కూడా ఒక సీనియారిటీ ఆఫీసర్కి అదేవిధంగా ఎన్నికల విషయంలో నిష్పక్షపాతంగా ఎక్కడా కూడా ఏ రాజకీయ పార్టీకి కొమ్ము కాయకుండా ఉండేలా మరి ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయంతో హరీష్ కుమార్ గుప్తా గారు ఇవాళ ఏపీ డీజీపీగా బాధ్యతలు నిర్వర్తించనున్నారు. మరి ఇంకా కొద్ది రోజుల పాటు, అంటే మే 13 పోలింగ్ ఉంది. రానున్న 5 రోజులు మాత్రం చాలా కీలకంగా మారాయి. ఈ కీలకంగా మారిన ఎన్నికల సంగ్రామంలో ఏ జిల్లాలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఏ ప్రాంతంలో ఎలాంటి ఉధృత వాతావరణం నెలకొంటుంది, ఆ ప్రాంతాల్లో పోలీసులు మోహరింపు చేసి శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా ఓటర్లు స్వేచ్ఛగా ఓటు వేయడానికి కూడా పోలీస్ శాఖ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఏపీ పోలీస్ బాస్కి వచ్చిన హరీష్ కుమార్ గుప్తా గారు సీనియర్ ఆఫీసర్ కాబట్టి ఖచ్చితంగా ఏపీలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి AP police boss Harish Kumar Gupta గారు అన్ని రకాల చర్యలు చేపట్టనున్నారు. ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులతో ఏపీలో జరిగే ఎన్నికల ప్రక్రియ పైన సమీక్షలు చేశారని తెలిసింది. మరి ఆ సమీక్షల్లో ఎక్కడెక్కడ పోలీస్ సహకారం అవసరం, ఎక్కడెక్కడ ప్రజలకి ఇబ్బంది లేకుండా, ఓటర్లకు ఇబ్బంది లేకుండా స్వేచ్ఛయుత వాతావరణంలో ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునేలా అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకునే విధంగా కొత్త డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు అన్ని జిల్లాల ఎస్పీలు, పోలీసు ఉన్నతాధికారులకి కూడా ఆదేశాలు ఇచ్చినట్టు తెలిసింది. ఏదేమైనా హరీష్ కుమార్ గుప్తా గారిని నియమించేసిన ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం, పాత డీజీపీ రాజేంద్ర రెడ్డి గారిని ఆ స్థానాన్ని తప్పించే విషయంలో తెలుగుదేశం పార్టీ చేసిన కుట్ర రాజకీయాలు వల్లే ఈ పరిస్థితులు అని చెప్పి మరి వైఎస్ఆర్సీపీ వర్గం ఆరోపిస్తుంది. మరి ఏదేమైనా రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు ఇలాంటి సమయంలో దుమ్మెత్తి పోసుకోవడం కామన్గానే జరిగే ప్రక్రియ. మరి ఏపీ కొత్త డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారి మీద పెద్ద బాధ్యత ఉంది. మరి ఎన్నికలు ఏ విధంగా జరిపిస్తారు, సమస్యాత్మక గ్రామాల్లో జరిగే ఎన్నికల ప్రక్రియను ఎలా సమీక్షిస్తారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పటికే కొంత మేరకు హరీష్ కుమార్ గుప్తా గారికి అవగాహన ఉన్నప్పుడు కూడా ఇప్పుడు డైరెక్ట్గా డీజీపీగా బాధ్యతలు చేపట్టారు కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమగ్రంగా సేకరించి ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగేలా కొత్త డీజీపీ అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.